ప్రస్తుతం యువ దర్శకులు మల్టీ టాస్కింగ్ చేస్తున్నారు. ఓవైపు దర్శకత్వం అంటూ బిజీగా ఉంటూనే మరోవైపు చిన్న చిత్రాల్ని కూడా నిర్మించుకుంటున్నారు. తమ వద్ద ఉండే మిగతా కథల్ని నిర్మిస్తూ మల్టీ ప్రాజెక్టులు చేస్తున్నారు. సంపత్ నంది ఇలానే నిర్మాతగా మారి చిన్న చిన్న కథల్ని పట్టాలెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఆ మధ్య అనిల్ రావిపూడి గారు సంపత్ అనే సినిమాకు బ్యాక్ బోన్లా నిలబడ్డారు. ఇక సుకుమార్ వద్ద అయితే సుకుమార్ రైటింగ్స్ అనే బ్యానరే ఉంది. ఇలా దర్శకులు అంతా కూడా తమ టేస్ట్కి తగ్గ కథల్ని తెరపైకి తీసుకువచ్చేందుకు నిర్మాతలుగాను మారుతున్నారు. ఈ క్రమంలో srikanth odela కూడా నిర్మాతగా మారాడు. దర్శకుడిగా దసరా మూవీతో సత్తా చాటుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ నానితో ప్యారడైజ్ అనే మూవీని చేస్తున్నాడు. ఒకే ఒక్క పదంతో ప్యారడైజ్ మీద అందరూ చర్చించుకునేలా చేశాడు. నాని గెటప్, మూవీ సెటప్ అంతా కూడా అందరినీ మెస్మరైజ్ చేసింది. హీరోగా నాని ఎంత బిజీగా ఉన్నా తనకు నచ్చిన ఇతర చిన్న కథల్ని నిర్మించేందుకు వాల్ పోస్టర్ అని పేరు పెట్టుకుని నిర్మాతగాను సత్తా చాటుకుంటున్న సంగతి తెలిసిందే. ఇక srikanth odela సైతం ఇప్పుడు తన వద్ద ఉన్న మరో కథతో గులాబీ అనే మూవీని నిర్మిస్తూ నిర్మాతగా మారిపోయాడు. చాయ్ బిస్కెట్ అనురాగ్ శరత్లతో కలిసి ఈ మూవీని నిర్మిస్తున్నాడు. ఇక ఈ చిత్రానికి చేతన్ బండి దర్శకత్వం వహిస్తున్నారు. ఇంకా ఇలాంటి కథలెన్నో బయటకు తీసుకురావాలి అని నాని అభినందిస్తూ ఈ మూవీ పోస్టర్ను షేర్ చేశారు. అంతా నీ వల్లే, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే ముందుకు వెళ్తున్నా, నీ అడుగుజాడల్లో నడుస్తున్నా అన్నా అంటూ srikanth odela రిప్లై ఇచ్చారు. మరి ఈ గులాబీ రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని ఉంటుందట. గోదావరి కని ప్రాంతంలో జరిగిన ప్రేమ కథను ఇలా గులాబీగా మార్చేశాడట.